అంటే నేను అనేది ఎందుకంటే మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారంటే ఓకే, అంటే మీరు ఒక ట్రెండింగ్ పర్సన్ కాబట్టి ఓకే, మీరు చెప్తున్న టిప్స్కి రకరకాల కామెంట్స్ వస్తుంటాయి, వాళ్ళు నచ్చిన వాళ్ళు ఫాలో అయిన వాళ్ళు ఉంటారు, అలా ఓకే. కానీ ఏంటంటే ఇక్కడ ఏమవుతుందంటే మీ దగ్గర డైట్ తీసుకున్న వాళ్ళని కూడా కొంతమందిని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతుంది. అలాంటి వారికి మీ సమాధానం ఎలా ఉంటుంది?
ఇబ్బంది ఏం పెట్టారు అంటే వాళ్ళు డైట్ ఇలా చేశారు, ఆరోపణలు చేసినప్పుడు అదే తగ్గినవి ప్రూఫ్స్ ఉన్నాయి కదా, అదే ఓపెన్ చేసి ఎంత చేసినా అక్కడ ఆన్సర్ అనేది ఆమె ఛానల్లో ఉంది.
అసలు నువ్వు ఎలా తగ్గుతావు, నిజంగా ఎలా తగ్గుతావా, డాన్ రమేష్ అని చెప్పని సపరేట్ ఛానల్స్ ఓపెన్ చేశారు మీరు వీళ్ళ మీద.
ఇంక నేను ఎందుకు ఆన్సర్ చేయాలి దానికి?
అంటే రిజల్ట్ అక్కడ ఆవిడ ఛానల్లో కనిపిస్తుంది అంటున్నారు మీరు.
ఎవ్రీ ఓపెన్ గా కనపడుతుంది.
అదే మేడం, అంటే యాక్చువల్గా ఇప్పుడు ఆ చేసిన వీడియోస్ కూడా వాళ్ళకు కూడా ఏంటంటే ఈక్వల్గా మీకు వచ్చిన లైక్స్ అంటే మీకు వచ్చిన వ్యూవర్షిప్ వస్తుంది, లైక్స్ అలాగే వస్తున్నాయి.
పోన్లేండి, ఇప్పుడు చాలా ఛానల్స్ వచ్చి Entertainment లేదు.
కాదు అంటే మీరు రైటే మేడం, పోన్లేండి అని చెప్పని వదిలేస్తున్నారు. అది ఏమవుతుందంటే ఇది ఇలా
ఇది I have a single life, I have a single life. నేను ఈ ట్రోల్స్ని, ఈ కామెంట్స్ని నేను ఎలా వర్క్ చేస్తున్నా, నా క్లయింట్స్ ఎంత హ్యాపీగా ఉన్నారు, ఈ రోజుకి నా మౌత్ పబ్లిసిటీతోనే నేను I'm standing here.
yeah yeah
నా క్లయింట్స్ నాకు వస్తారు, నన్ను నమ్మిన వాళ్ళు వస్తారు, నా రూల్స్ ఒప్పుకున్న వాళ్ళు వస్తారు, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు వస్తారు.
okay
so నన్ను నమ్మిన వాళ్ళే రండి, నమ్మనోళ్ళు ఎందుకు, ఎవరినైనా ఎందుకు బలవంతం చేయాలి? ఇప్పుడు నాకు నేను ఆల్కహాల్ తీసుకోను, అలా అని ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళని నేను రాంగ్ అని అనలేను కదా.
okay yeah
నన్ను బలవంతం చేస్తే నేను తీసుకోను అని చెప్తా, అంతే. నా దగ్గరకు వస్తే నేను డైట్ చెప్తా, నా దగ్గర రాని వాళ్ళని బలవంతంగా నేను లాగను, అంతే.
అదే
ఎందుకంటే ఇది బలవంతంగా లాగడానికి ఇదేదో ఇప్పుడు స్కిన్ ట్రీట్మెంట్ అనుకోండి, ఒక పీల్ వేయచ్చు, ఒక ఫేషియల్ చేయొచ్చు, ఏదో ఒక డాక్టర్ ఏమైనా ట్రీట్ చేసేది ఇంజెక్షన్ చేయొచ్చు, అయిపోద్ది. ఇది వాళ్ళే కుక్ చేసుకోవాలి, వాళ్ళు లేవాలి, నిద్రపోవాలి, నాకు ఫోటోలు పెట్టాలి, చాలా గందరగోళాలు ఉంటాయి.
ఓహో, ఏంటి మేడం ఫోటోలు కూడా పెట్టాలా?
వెయిట్ పిక్చర్ పెట్టాలి, ఫుడ్ ప్లేట్ పిక్చర్ పెట్టాలి, వాళ్ళు కంపల్సరీగా అన్ని మానిటరింగ్ ఉంటుంది ఈ వెయిట్ లాస్ లో మొత్తం.
ఆహా, ఏంటి మేడం ఒక స్కూల్ లాగా ఉంది ఇది.
స్కూల్ నేను మదర్ని అంటున్నాను కదా, స్ట్రిక్ట్ టీచర్ని. సో అందుకనే నాది టఫ్, నాదేమి ఈజీ అని నేను చెప్పను. సో నా దగ్గరికి ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు, నేను ఎవరిని బలవంతం పెట్టను.
ఈజీగా తగ్గించేసిన ప్రాసెస్ ఏమైనా ఉందా మేడం మీ దగ్గర?
నా దగ్గర ఉండదండి, నేను ఆ ప్రాసెస్ కూడా పెట్టను.
అంటే ఇప్పుడు మీరు సెకండరీగా కొన్ని
లైఫ్ స్టైల్ చేంజ్ చేసే డిసీజెస్ లైఫ్ స్టైల్ చేంజ్ చేయాల్సిందే.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏం ఫాలో అవుతారు మేడం? అంటే ఇంటికాడ వరకు మీరు చెప్పారు కిచెన్ లో వాళ్ళు ఫాలో అయ్యేది చెప్పారు.
అన్నీ ఫాలో అవుతారు 2 నెలలు 3 నెలలు.
ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే మీ క్లినిక్ వచ్చిన తర్వాత
నా క్లినిక్ అసలు రావాల్సిన అవసరం లేదు, ఎక్కడుండైనా జాయిన్ అయిపోవచ్చు. జస్ట్ వాళ్ళు ఒక కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడాక వాళ్ళు జాయిన్ అయిపోతారు.
ఓకే, అంత ఆన్లైన్ ప్రాసెస్ జరుగుతుందా?
ఆన్లైన్ ప్రాసెస్ కూడా జరిగిపోతుంది, ఎక్కడున్నా ఒకటే రిజల్ట్.
ఓకే. ఎక్కడైనా సరే మీరు తీసుకోవాల్సిన డైట్.
ఇప్పుడు పెరుగు పచ్చడి అంటే నా దగ్గరికి ఏం రాకర్లేదు, ఎవరు నా దగ్గరికి రాకర్లేదు. డైట్ వెళ్తుంది, వాళ్ళు వండుకొని తినాలి.
ఓకే.
వాళ్ళు ఎంత తింటున్నారు ఏంటి అనేది మేమంతా మానిటర్ చేస్తాం.
మానిటర్ చేస్తుంటారు. ఓకే, రైట్ మేడం. మీరు చెప్తున్న టిప్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అంటే రెగ్యులర్గా మీరు డైలీ కనీసం రోజుకు ఒక 20-30 టిప్స్ ఏమో అంటే వీడియోస్ ఏమో అప్లోడ్ చేస్తూ ఉంటారు.
రోజు 20-30 ఎక్కడ శ్యామ్, రోజుకు ఒక వీడియో చేస్తా. ఇంకప్పుడు నేను ఇంక వీడియోల్లోనే కూర్చుంటా.
అంటే ఏమో అయితే నాకు ఎక్కువ అంటే నేను చూడని ప్రీవియస్ కూడా ఏమో రావచ్చు ఏమో మేడం, అంటే నేను చూసాను.
మీరు అవన్నీ వస్తాయి. రోజుకి వన్, ఎప్పటి నుంచో 2 years నుంచి అప్లోడ్ చేస్తాను.
యా డెఫినెట్గా.
1.5 year I think.
అవును మేడం. అంటే ఇస్తున్న టిప్స్ అన్నింటిలో కూడా మీరు చెప్తున్న ప్రాసెస్ అన్నింటిలో కూడా ఇక్కడ ఎలా ఉంటుందంటే ఫస్ట్లో స్టార్టింగ్లో అంటే కొన్ని కామెంట్స్ నేను అట్లా చూసినప్పుడు ఇవి ఎఫర్ట్ చేయగలరా అని చెప్పి చాలా మంది కూడా కామెంట్ చేస్తూ ఉంటారు. అవి ఎక్కువ ర్యాండమ్గా అంటే ఎక్కువ రెగ్యులర్గా నాకు కనిపించిన కామెంట్స్ అనమాట చూసిన వాటిలో. ఇక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు. ఫస్ట్లో స్టార్టింగ్లో వినీల గారు చక్కగా మన మిడిల్ క్లాస్కి తగ్గట్టుగానే ఉండేవి ఫస్ట్లో చెప్పిన టిప్స్ కొద్ది కొద్దిగా ఏంటంటే కొంచెం ఎఫర్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్న టిప్స్ కూడా ఉన్నాయి అన్నట్టుగా వాళ్ళు పెడతా ఉంటారు కామెంట్స్. అంటే ఇంత మేము బేర్ చేయలేము మేడం, అంటే దీని మీద ఎఫర్ట్ చేయలేము మేము అని చెప్పన్నట్టుగా అంటున్నారు. దానికి మీరేమంటారు? అంటే మీరు చెప్పే ఫుడ్ ప్రాసెస్లో అంటే ఏమైనా చేంజ్ వచ్చి
అవునా? నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు చెప్పండి. నేను శ్యామ్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను.
డెఫినెట్లీ.
ఇప్పుడు రోజు కూలీ వెళ్తే ఎంత వస్తాయి డబ్బులు మామూలుగా ఆన్ యావరేజ్గా
రోజుకి అంటే అంటే ఒక లేబర్ యాక్ట్ ప్రకారం అంటే అంటే ఇప్పుడు ఫర్ అంటే ప్రెసెంట్ అంటే మేల్కి ఫీమేల్కి అంటే అంటే అలానే ఇప్పుడు అంత ఎక్కడ ఉంది, 500 లేనిది లేదు.
లేబర్కి ఇప్పుడు ప్రజెంట్ మినిమం 200, 200, 300. ఓకే, 500 ఇంటూ 15 రోజులు వేసుకోండి, ఎంత?
7500.
1 మంత్కి?
1 మంత్కి 15,000. కొంచెం
సో 500 రూపీస్ అంటే 15,000 ఈజీగా సంపాదించవచ్చు. సీడ్స్ అండ్ నట్స్ నేను ఎప్పటి నుంచో చెప్తాను, ఒక 2000 పెడితే వచ్చేస్తాయి.
ఓకే,
మనం ఎక్కడికన్నా సినిమాకి వెళ్తే ఎంత ఖర్చు అవుతాయి?
ఈజీగా 500 అవుతుంది ఇప్పుడు.
లేబర్ డ్రింక్ చేస్తారా? డ్రింక్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నచ్చిన బట్టలు కొనుక్కునే వాళ్ళు ఉంటారు.
అవును. ఓకే.
మంత్లీ ఒక మంచి నీకు నచ్చింది నువ్వు చేసుకుంటున్నావు అంటే నీకు బాడీ ఉండాలి, హెల్దీగా ఉండాలి. నువ్వు హ్యాపీగా ఉండాలంటే నీ బాడీయే నీకు హెల్దీగా ఉండాలి.
ఓకే.
సో నీ బాడీ కోసం, Health కోసం 2-3 వేలు పెట్టలేవా? అంతే ఆన్సర్.
అంటే కొంచెం ఇవి ఎక్కువ కదా మేడం. ఇప్పుడు మీరు చెప్పిన ఇప్పుడు ఆల్మండ్
అదే అవే 2-3 వేలు కంటే ఎక్కువేం అవ్వవు.
అదే మేడం, అంటే డైలీ అవే తింటారు కదా మేడం.
అవే ఎవరు తింటారు అంటే హెల్దీనెస్ కోసం కొన్ని సీడ్స్ నట్స్ అనేవి ఇంపార్టెంట్. ఒక విత్తనము చెట్టు అవుతుంది, అంత పవర్ ఉంది దానికి. అంత పవర్ ఉండే ఫుడ్ మనం తీసుకోవాలి, గుప్పెడు తీసుకోవాలి ఎవ్రీడే, అంతే. అది నా రూల్ అండ్ రెగ్యులేషన్.
ఓకే. అయితే మేడం అంటే మిమ్మల్ని కొంచెం సెలబ్రిటీస్లో అంటే ఒక సినీ రంగం తీసుకున్న ఈ ఇండస్ట్రీస్లో ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యి అంటే డైట్ ఫాలో అవడం కానీ ఏమైనా జరుగుతుంది మీ దగ్గర నుంచి తీసుకోవడం?
ఇప్పుడు మీరు ఎలా అప్రోచ్ అవుతారు, వేరే వాళ్ళు వచ్చి ఎలా అప్రోచ్ అవుతారో వాళ్ళు నాకు అలానే.
అంటే పర్సనల్గా వాళ్ళకి ఏమైనా?
ఇప్పుడు నా దగ్గర పర్సనల్ గా డైట్ అంటే స్పెషల్ డైట్స్ తీసుకున్నా కూడా అలానే ఉంటుంది.
ఓకే.
నార్మల్ డైట్ తీసుకున్నా కూడా అలానే ఉంటుంది. వాళ్ళు నాకు కో సర్కిల్లో అందరికీ తెలిసిన వాళ్ళు అవటం వల్ల, వాళ్ళ ఫంక్షన్స్ పిలవటం వల్ల నేను వెళ్తాను.
ఓకే.
అసలు నేను చాలా లో సోషలైజ్డ్ పర్సన్ని, సో తక్కువే వెళ్తాను. నాకుండే వర్క్కి నాకు సోషలైజింగ్ కూడా అసలు. సో అంటే ఎవరినైనా నేను చాలా ఆప్యాయంగా చూస్తాను. నాకు మా అమ్మైనా ఒకటే, మా నాన్నైనా ఒకటే, మీరైనా ఒకటే.
యా.
అంటే మనమంతా ఇక్కడ మనుషులం. ఇక్కడ నేను మా అమ్మ మా నాన్న అనే బంధంతో నేను ఇక్కడికి వచ్చాను.
యా.
ఇప్పుడు నాకు వాళ్ళకి ఏం సంబంధం లేదు అసలు. వాళ్ళు ఎలానో మీరు అలానే సేమ్. కాకపోతే వాళ్ళ రిలేషన్ కాబట్టి వాళ్ళు కొంచెం క్లోజ్ ఉంటారు. బట్ ప్రతి మనిషి సేమ్ అనేది నాకు నేను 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 పెట్టుకున్న ఫిలాసఫీ. సో నేను అందరినీ అంతే, నా హార్ట్ అయితే అందరినీ అంతే యాక్సెప్ట్ చేస్తుంది.
ఓకే.
సో ఎవరిని ఎక్కువ మంచిగా యాక్సెప్ట్ చేస్తుంది, ఎవరికైనా పాజిటివ్నెస్ ఉంటే నేను వాళ్ళతో ఎక్కువగా యాక్సెప్ట్ చేస్తాను.
Okay.
ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటే అది కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఉంటారు. ఎవరికి ఎవరు ఏ మనస్తత్వం నచ్చిందో వాళ్ళతో ఎక్కువ మాట్లాడతారు, అంతే.
ఓకే.
సో వినీలా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కళ్ళు, జాయిన్ అయిన ప్రతి ఒక్కళ్ళు, వినీలా కలిసిన వాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది వినీలా ఎలా రిసీవ్ చేసుకుంటుందో మాట్లాడుతుంది.
ఓకే.
నేను అందరినీ ఒకే రకంగా ఉంటా. సెలబ్రిటీస్కి ఒక డైటు, నార్మల్ వాళ్ళకి ఒక డైటు, వాళ్ళు కుక్ చేసుకోకూడదు, వాళ్ళు 10:30కి పడుకోకూడదు అనే రూల్స్ అయితే ఎక్కడ లేదు.
ఓకే.
ఎమ్మెల్యే వచ్చినా, మినిస్టర్ వచ్చినా, విఐపి వచ్చినా, ఎవరు వచ్చినా వినీలా స్పార్కుల్లో వాళ్ళు డైట్ చేస్తానంటేనే జాయిన్ అవుతారు.
ఓకే.
వాళ్ళకు కూడా అలా మారాలనే వస్తారు.
మీకు దేవుడు అంటే భగవంతుడు అంటే మీరు నమ్ముతారా?
చాలా నమ్ముతాను, చాలా.
భగవంతుని అయితే నేను ఒక 3 ఆప్షన్స్ చెప్తాను మేడం, అందులో మీరు ఒక ఆప్షన్ చూస్ చేసుకోవాలి. అది ఏది చూస్ చేసుకుంటారో. ఒకటి భగవంతుడు, నెక్స్ట్ సెకండ్ వచ్చేటప్పుడు నేచర్, థర్డ్ వచ్చేటప్పుడు ఫుడ్ డైట్. ఈ మూడిట్లో మీరు ఏం చూస్ చేసుకుంటారు? ఏ చెప్తారు?
నేను గాడ్నే చూస్ చేసుకుంటాను.
ఎందుకని మేడం? అంటే మీరు డైట్ చెప్తున్నారు ఒక పక్కన, నేచర్ లేకపోతే మనకి మనం ఎవరు ఉండకూడదు.
అంటే ఏదైనా నేచర్ అంటే నేను నాకు ఇష్టమైంది గాడ్. సో నా గుళ్ళోకి వెళ్తే ప్రశాంతత ఉంటుంది నేచర్ దగ్గర కంటే.
ఓకే.
సో అది నాది.
ఓకే.
అంటే ఎవరికి ఎక్కడ హ్యాపీ ఉంటుందో అక్కడ అది హ్యాపీనెస్. నా గుళ్ళో బాగుంటుంది.
Okay.
If I sit in a temple I feel pleasant. మీకు నేచర్లో కూర్చుంటే మీకు ప్లెజెంట్ ఉంటుంది. ఒకళ్ళకి డ్రింక్ చేస్తే బాగుంటుంది, ఒకళ్ళకి మూవీ చూస్తే బాగుంటుంది, ఒకళ్ళకి ఫుడ్ తింటే బాగుంటుంది. నాకు గుళ్ళో బాగుంటుంది.
వెన్నెల గారు స్కూల్లో ఎలా ఉండేవారు?
అలా ఇలానే ఉండేదాన్ని.
అంటే అప్పుడు ఫుడ్ ఎట్లా అంటే అప్పుడు ఫుడ్ వేరే ఉంటది కాబట్టి
అప్పుడు చాలా తినేవాళ్ళం.
అప్పుడు ఎట్లా తినేవారు, ఎలా అంటే స్కూల్లో అంటే ఇట్లా సైలెంట్ కామ్ ఇట్లా మాట్లాడ అంటే మీరు కొంచెం ఏదైనా కాంట్రవర్సీ అనిపించినప్పుడు మీ ఫైర్ అవుతా ఉంటారు, అది కూడా చాలా చూసాము. అలాగే ఎలా ఉండేరు అప్పటికి ఇప్పటికి ఏమైనా ఏం చేంజెస్ వచ్చినాయి?
అప్పటికి ఇప్పటికి అంతే శ్యామ్, అసలు ఏం మారలేదు. కాకపోతే అప్పుడు బాగా ఫుడ్, ఇప్పుడు ఏది తినాలి అనేది బాగా తెలుసు కాబట్టి సో ఇప్పుడు నేను ఎలా తినాలి అనేది మోడిఫికేషన్స్ లో తింటాను.
ఇంకొక క్వశ్చన్ మేడం, అది ఫస్ట్ అంటే మీరు లాస్ట్ అంటే ఫస్ట్ అని కదా, లాస్ట్ మీరు చూసుకున్న వెయిట్ ఏంటి మేడం ఎక్కువ ఉన్నది?
మా పిల్లలు పుట్టినప్పుడు 2 సార్లు 3 సార్లు, నాకు 3 ప్రెగ్నెన్సీస్ అన్నమాట. ఇద్దరు ఉన్నారు పిల్లలు. ప్రతి ప్రెగ్నెన్సీలో 100+ అయ్యా.
అసలు నమ్మబుద్ధి కాదు మేడం, 100+ అంటే అప్పటికి ఇప్పటికి ఊహించి కూడా కష్టం.
ఎందుకు నేను ఇది స్పార్కిల్ స్టార్ట్ చేసినప్పటికి ఇప్పటికి కూడా నేను 10 kgs తగ్గా.
ఓహో,
స్లో ప్రాసెస్.
ఓ, ఇప్పుడు ప్రెగ్నెన్సీ సంబంధించిన వాళ్ళకు కూడా స్పెషల్ డైట్ ఏమైనా
నేను వెయిట్ లాస్, డయాబెటీస్, PCOD ఇవన్నీ చేస్తాను, కానీ ఇప్పుడు ప్రెగ్నెన్సీది నేను ఓవర్ కేర్ చూడాలి. సో అందుకని నేను అది తీసుకోవట్లేదు at present.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.